Sircilla municipal ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ప్రచారం వేగం పెంచింది. ఈ క్రమంలో ఐదవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య ప్రారంభించడం ద్వారా పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. ఎన్నికల సమరానికి బీఆర్ఎస్ సిద్ధమవుతున్న సంకేతంగా ఈ కార్యక్రమం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సందర్భంగా ఐదవ వార్డు బీఆర్ఎస్ మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థి దర్నం అరుణ లక్ష్మీనారాయణ మాట్లాడారు. గత రెండు పర్యాయాలు వార్డు ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపించిన విషయాన్ని గుర్తు చేస్తూ ఆ నమ్మకానికి తగ్గట్టుగా ఐదవ వార్డులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. రోడ్లు, మౌలిక వసతులు, ప్రజా అవసరాలకు సంబంధించిన పనులు తన పాలనలో ముందుకు వెళ్లాయని పేర్కొన్నారు. మరోసారి ప్రజలు అవకాశమిస్తే గతం కంటే మరింత వేగంగా అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ వార్డు సమగ్ర అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తామని స్పష్టం చేశారు.
తరఫున గౌరవనీయులు కేటీఆర్ గారి దారుణం అన్న గారికి టికెట్ ఇచ్చి ఈ వార్డులో మేము ఒకసారి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినాం, రెండోసారి యునానిమస్ అయినాం దారుణం అన్నగారు. ఇప్పుడు మూడోసారి మేము పోటీ చేస్తున్నాం. మేము పది సంవత్సరాల నుండి ఏదేం సేవలు చేసినామో ప్రజలకు తెలుసు. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా పది సంవత్సరాలు ఈ యొక్క వార్డును ఒక మోడల్ వార్డుగా చేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేసి మేము చేసినాము. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కానీ ఏ వార్డులో బోర్డులు కానీ, ఐమాక్స్ లైట్లు కానీ, రోడ్లు కానీ, రైళ్ళు కానీ, పింఛన్లు కానీ, ఇతర సమస్యలు ఏ సమస్యలున్నా పరిష్కరించుకుంటూ ముందరికి పోతున్నాం. వాళ్ళు ఇప్పుడు దారుణం అన్నగారు పోటీ చేస్తున్నారు. వారి భర్త నేను దారుణం లక్ష్మీనారాయణ. నేను కూడా ఇంతకుముందు అర్బన్ బ్యాంక్ చైర్మన్గా చేసిన, ఇప్పుడు ప్రస్తుతం సెస్ డైరెక్టర్గా ఉన్నా. మాకు ఓటు వేస్తే మేము ఇద్దరం భార్య భర్తలం కలిసి వార్డునే కాదు, మీ సమస్యలను సిరిసిల్లాలో మనకు ఉన్న అర్బన్ బ్యాంక్ కానీ, సెస్ కానీ, మున్సిపల్ కానీ మూడింట్లో కూడా మేము ఏ పని పడ్డా చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరికి ఓటేసినా వాళ్ళు ఒక మున్సిపల్ వారిగా చూస్తుండొచ్చు, మేము మాత్రం మూడింట్లో కూడా మాకు అన్ని రకాల అనుభవాలు ఉన్నాయి. మేము మూడింట్లో కూడా అన్ని రకాల మీకు ఏ ఇబ్బంది ఉన్నా మేము దాన్ని పరిష్కరించుకుంటూ ముందుకు పోతామని తెలుపుతూ, దాని అన్నగారు మూడోసారి అయినా మీరు అమూల్యమైన ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆమెను ముందుకు తీసుకుపోదామని కోరుకుంటూ జై Telangana.
మేము ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మన జిల్లా అధ్యక్షులు తోటాగయ్య గారు మరియు ఎలక్షన్ల ఇన్ఛార్జి తురగుమక్క గారు మరియు రాష్ట్ర నాయకులు గూడూరు ప్రవీణ్ అన్నయ్య గారు మరియు మా వార్డు కుటుంబ సభ్యులు, మా వార్డు యూత్ నాయకులు మరియు మాకు ఇన్ఛార్జీలుగా విచ్చేసిన వీళ్ళు మా పార్టీ అధ్యక్షుడు, మా ఐదో వార్డు అధ్యక్షుడు మరియు సెస్ డైరెక్టర్ దానం లక్ష్మీనారాయణ గారు మరియు నా ఐదో వార్డు కుటుంబ సభ్యులందరూ కూడా విచ్చేశారు. మేము కూడా ఈరోజు ఒక మీటింగ్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మేము ఐదో వార్డులో చేసిన పనులు చెప్పుకుంటూ ఇంకేం పనులు మిగిలి ఉన్నాయి, ఇంకేం సమస్యలు ఉన్నాయి, వాళ్ళ సూచనలు కూడా తీసుకోవడం కోసం మేము కూడా పెద్ద మీటింగ్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఐదో వార్డులోని ముఖ్యులందరినీ కూడా ఈరోజు పిలుచుకోవడం జరిగింది, మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. సారు నన్ను నా మీద నమ్మకం ఉంచి నాకు మూడోసారి కూడా టికెట్ ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ నుండి. గత రెండు పీరియడ్లు నేను ఐదో వార్డు కౌన్సిలర్గా పనిచేయడం జరిగింది. ఈ పది సంవత్సరాలు ఏదైనా సమస్య ఉంటే ఒక మహిళ ప్రజాప్రతినిధి అయితే భర్తకు ఫోన్ చేస్తే భర్త వచ్చి పనిచేసే వరకు ఆ సమస్య అక్కడనే ఉంటుంది. నా భర్త బయట పనులు, తను ఒక సెస్ డైరెక్టర్గా, ఒక అర్బన్ బ్యాంక్ చైర్మన్గా, మా వాళ్ళు ఎవరికైనా అర్బన్ బ్యాంక్ ఖాతా కావాలన్నా జీరో ఆ బిల్లు రావడానికి సెస్ నుంచి కూడా రావడానికి కూడా తను చాలా వరకు కృషి చేశారు. ఏదైనా సమస్య ఉంటే మాత్రం తన మీద ఆధారపడకుండా నేనే వెళ్ళి ఆ సమస్య పరిష్కరించేంత వరకు కూడా కృషి చేస్తాను. ఈ విషయం మా వార్డులోని ప్రతి ఒక్కరికి కూడా, మా కుటుంబ సభ్యులకు, వార్డు కుటుంబ సభ్యులందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా నేను ఫస్ట్ ఎలక్షన్లో నేను మహిళా సంఘాలతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు నన్ను ఒకటే అడిగారు, మేడం మేము ఏదైనా మీటింగ్ పెట్టుకుందామంటే ఏ చెట్టు కిందనో ఏ ఖాళీ ప్లేస్లో రోడ్ల మీద పెట్టుకోవడం జరుగుతుంది, మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలని వాళ్ళు అడగడం జరిగింది. కమ్యూనిటీ హాల్ కట్టుకోవాలంటే మాకు వార్డులో ప్లేస్ లేకుండే మన ఫారెస్ట్ ఆఫీస్కి ఎదురుగా సెస్ ఆఫీస్ పక్కన ఒక షెడ్డు మన రైతు కమిటీ వాళ్ళది షెడ్డు నిరుపయోగంగా ఉంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఇదే వార్డులో పుట్టి పెరిగాను. స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను చిన్నప్పటి నుంచి ఆ షెడ్ అలాగే ఉంది. అయినప్పటికీ కూడా మేమిద్దరం భార్యాభర్తలం కలిసి కూడా చాలా వరకు ముగ్గురు కలెక్టర్ మారారు మన ఇక్కడికి, వాళ్ళతోని సంప్రదించి చాలా వరకు కేటీఆర్ గారి ఆశీస్సులతో మరి కేటీఆర్ గారి చొరవతో ఆ ప్లేస్ను సాధించుకొని మంచి హంగులతో అత్యాధునికంగా రెండు ఫ్లోర్లు పోసి కూడా కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవడం జరిగింది. ఎందుకంటే వారిలో పేద ప్రజలు ఉంటారు, ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా వాళ్ళు రెంట్లు కట్టుకోలేరు కాబట్టి వాళ్ళకు వినియోగం అయ్యేలా వాళ్ళకు ఉపాధి లాగా కూడా, ఎందుకంటే మేము బతుకమ్మ చీరలు అయితేనేమి, కంటివెలుగు అయితేనేమి, వాళ్ళు ఏదైనా ప్రోగ్రామ్ చేసుకోవాలంటే మాకు ప్లేస్ ఉండేది కాదు. నేను చాలా కష్టపడి కూడా అది సాధించుకొని మేము కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది. వాటిలో కూడా మంచినీటి సరఫరా మనం మిషన్ భగీరథ ఇచ్చాం, బీఆర్ఎస్ పార్టీ నుండి ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇచ్చాం. కానీ కొందరు ఏం చేస్తారు, ఒక్కొక్క ఇంట్లో పది కుటుంబాలు ఉంటాయి, పది ఫ్యామిలీలు ఉంటాయి, ఒక్క నల్లనే సరిపోదు. కాబట్టి మేడం మాకు నీటి సరఫరా కావాలి, మాకు సౌకర్యం కావాలంటే కూడా మేము ఆరు బోర్లు వేసి వాటికి పైప్ లైన్ బిగించి ఇంటి ముందుకే ప్రతి ఒక్కరు కూడా సౌకర్యం జరిగే గల విధంగా వాటికి పైప్ లైన్ వేసి కూడా నీటి సౌకర్యం కలిగించడం జరిగింది. పాత పురాతనమైన ఎప్పటియో సీసీ డ్రైన్లు ఉండేవి, నైంటీ పర్సెంట్ సీసీ డ్రైన్లు కూడా నిర్మించుకోవడం జరిగింది. రోడ్లు కూడా చాలా వరకు ఒక మెయిన్ రోడ్లు ఒక రెండు మూడు మిగిలిపోయినాయి అంతే, చాలా వరకు రోడ్లు కూడా సీసీ డ్రైన్లు కూడా నిర్మించడం జరిగింది. నేను అడగగానే మున్సిపల్ శాఖగా ఉన్న మన ప్రియతమ నాయకులు కేటీఆర్ గారు నాకు ఫండ్స్ ఇచ్చిన వార్డు అభివృద్ధికి కూడా నాకు తోడ్పాటు చేశారు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే నేను ఎవరైతే చొరవతో, ఎక్కువ ఉత్సాహంతో పనిచేస్తారో వాళ్ళు అంటే సార్కు చాలా ఇష్టం. నేను కూడా పార్టీలో చురుకుగా పనిచేస్తాను, వార్డులో కూడా చురుకుగా పనిచేస్తాను. నాకు మళ్ళీ ఈ మూడోసారి కూడా అవకాశం ఇచ్చారు. మా వార్డు ప్రజలకు ఒకటే విన్నపం, మేము ఏది కూడా ఆశించి మేము ఈ రాజకీయంలోకి రాలేదు. సేవ ఒకటే నా ఆశయం, అంత తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. అందరిలాగా ఇబ్బంది పెట్టడము, బాధ పెట్టడము అటువంటి మాకు రావు. ఒక్క ఫోన్ చేస్తే చాలు, మేము వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ వాళ్ళ సమస్యను పరిష్కరిస్తాం. ఇప్పుడు ఇంకా అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించి మా వార్డు ప్రజలు నన్ను మున్సిపల్కి పంపిస్తే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తానని, ఇంకా వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని మా వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ జై కేసీఆర్.
జై.